అంబెడ్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం భయంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న లంక గ్రామ ప్రజలు. ఈ రోజు మధ్యాహ్నం పులి అడుగుజాడలు ఆనవాళ్లు కనిపించలేదు అని అటవీశాఖ అధికారులు నిన్న చూసామున్న మత్స్యకారులు, ఈ రోజు డ్రోన్ సహాయంతో చూసిన అడుగు జాడలు లేవన్న అధికారులు, ఇదే రోజు సాయంత్రం కేదార్లంక సమీపంలో పాదముద్రలు పులివే అంటున్న ప్రజలు, ఈ రోజు సాయంత్రం మందపల్లి గ్రామంలో పులి ఉన్నట్లు కలెక్టర్ సూచన మేరకు పంచాయతీ కార్యదర్శి మైక్ అనౌన్సమెంట్. నోరు విప్పని అధికారులు, భయం గుప్పెట్లో రైతులు, ప్రజలు.
ఇగో. ఆ?
అతనికైతే అడుగులు చూపించాడు. అడుగులు పెద్ద పెద్ద అడుగులు.
రాలేదని చెప్పేసి అన్నారు. నేను డివిజన్ ఆఫీస్లో అడిగితే, డివిజన్ ఆఫీస్లో అడిగాను. అడిగితే డిఎం గారిని ఫోన్ చేస్తే ఫోను అదే నేను సెలవులో ఉన్నానని చెప్పేసి అన్నారు.
చిరుతపులులు ఇలాంటి ప్రదేశంలో ఉండలేవు. తడి ప్రదేశము, ఇలాంటి బురద ప్రదేశంలో చిరుతపులులు బతకలేవు. వాటికి పొడి ప్రదేశము, మెట్ట ప్రాంతము,
చెట్ల కొమ్మలు,
చెట్లు అలాంటి ప్రదేశంలో ఉండగలుగుతుంది. ఇలాంటి ప్రదేశానికి చిరుతపులి వచ్చినా ఇక్కడే ఉండటం అనేది కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, కానీ ఇలాంటి ప్రదేశంలో ఉండలేదు అసలు.
మీరే టీమేనా? ఆ పక్క ఈ పక్కన నిలబడాలి.
పైన ఇచ్చిన సూచనలను అనుసరించండి. దీంట్లో మందపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి. మందపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరి విజ్ఞప్తి. జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మన మందపల్లి పంచాయతీ పరిధిలో చిరుతపులి సంచరిస్తుంది కాబట్టి.
సో గత 2 రోజుల క్రితం రావులపాలెం పరిసరాల్లో ఉన్న గోదావరి ఆనుకున్న లంక ప్రాంతంలో చిరుతపులి కనిపించిందని చెప్పి ఒక వ్యక్తి తెలియజేయటం, దాని గురించి నిన్న ఆదివారం, ఇవాళ సోమవారం సుమారుగా 35 మంది బృందాలుగా విడిపోయి అన్ని ప్రదేశాలను కూడా గాలించడం జరిగింది. ఎక్కడా కూడా చిరుతపులి ఆచూకీ మనకి దొరకలేదు. అంటే దాని అడుగుజాడలు కానీ, అది ఏదైనా కుక్కలను కానీ, లేదా చిన్న చిన్న మేకల్ని ఇటువంటి వాటిని చంపిన గుర్తులు కానీ ఏ విధంగానూ మనకు లభించలేదు. అదేవిధంగా అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉండే నివసించేటటువంటి స్థానికులందరినీ కూడా విచారించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఏ విధమైన అడుగులు లేదని చెప్పి తెలియజేశారు. మేమైతే ప్రస్తుతానికి అది కోనసీమ జిల్లాలోకి ఇటు గోదావరి యువతలకి ఎంటర్ కాలేదని చెప్పి భావిస్తూ ఉన్నాము. కానీ సిబ్బంది అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అంతా కూడా మళ్ళీ ఏమన్నా వార్త తెలిస్తే ఫలానా చోట ఉంది అని చెప్పేసి మేము మళ్ళా దాని గాలింపు చర్యలు చేపట్టి దాన్ని బంధించడానికి తగిన చర్యలు తీసుకుంటాం.
దీని మీద మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారండి ఇంకా గ్రామస్తులకు కానీ జనాలు?
గ్రామస్తులు ఏంటంటే అనవసరమైన భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా వదంతుల్ని, అసత్య ప్రచారాలు నమ్మొద్దు. సోషల్ మీడియాలో రకరకాల చిత్రాలను పోస్ట్ చేసి పులి చిరుతపులి అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఫేక్ న్యూస్. ఏదైనా సరే అటవీ శాఖ నిర్ధారించిన తర్వాతనే మీరు అటువంటి వార్తలను నమ్మవలసిన అవసరం ఉంది. అదేవిధంగా సోషల్ మీడియాలో ఇటువంటి వార్తలను ప్రసారం చేసే వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ లంక గోదావరి గట్టున ఆనుకున్న పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఎవరు కూడా భయాందోళన చెందవలసిన అవసరం లేదు. కాకపోతే కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. సాయంకాలం అయ్యేటప్పటికి చీకటి పడిన తర్వాత ఎవరు కూడా ఒంటరిగా బయట తిరగొద్దు. ఒకవేళ అత్యవసరమే బయటకు రావాల్సిన అవసరం ఉంటే కర్రలు తీసుకుని ఆ కర్ర టార్చ్ లైట్ పట్టుకుని రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పిల్లల్ని, ముఖ్యంగా పిల్లల్ని బయట విడిచిపెట్టవద్దు సాయంకాలం అయిన తర్వాత. Thank you.